నాకు సరిగ్గా కనిపించట్లేదు వీడియో, కొంచెం బ్లర్ ఉంది.
ఎట్లుంటే అట్లా బాగానే ఉంటుంది.
ఓకే.
అష్టావక్ర మహాగీత సారం అంతే, ఉన్నది యాక్సెప్ట్ చేయి. అట్లుంటేనే బాగుంది అనుకుంటాం, అట్లా కూడా బాగానే ఉంది. ఇట్లుంటే బాగాలేదు అనుకుంటాం, కానీ ఇట్లా కూడా బాగానే ఉంది. నువ్వే మధ్యలో అడ్డొస్తున్నావు అంతే. నాకైతే బాగుంది.
యాక్చువల్గా నిన్న ఒక బుక్ చదివాను, బిచ్ అనే బుక్.
ఓకే,
అది అంటే నోవెల్, చాలా బాగుంది.
మన యూట్యూబ్ మిత్రుడు రాసిందే కదా.
అవును. హ్మ్.
అయితే ఒక మనిషి తెలుసుకొని చెప్పేదానికి ఒక మనిషి తెలుసుకున్నది ఆచరించి చెప్పినప్పుడు మొత్తం వ్యాఖ్య మారిపోతుంది.
హ్మ్.
అది ఎవరికి వాళ్ళు క్రాస్ చెక్ చేసుకోవాల్సిందే. ఇప్పుడు సినిమాల్లో ఎవరెవరైతే డైలాగ్స్ రాస్తున్నారో అవన్నీ అనుభవించి రాస్తున్నవి కాదు,
హ్మ్.
తెలుసుకొని వాళ్ళకి ఆలోచించగా ఆలోచించగా ఒక రిఫైన్డ్ థాట్ వచ్చింది, ఆలోచించగా ఆలోచించగా ఒక స్పష్టత వచ్చింది ఆలోచనల్లో.
హ్మ్.
ఈ డైలాగ్ ఇట్లా కాదు, ఇట్లా చెప్తే బాగుంటుంది. అసలు హీరో చివరిగా వెళ్ళిపోయేటప్పుడు తన ఆస్తి అంతా ప్రపంచానికి ఇచ్చినప్పుడు ఏం చెప్పాలి, వీడు ఇయ్యలేదుగా.
కొంతవరకు కూడా కొంతవరకు ఆచరించి ఉండొచ్చు.
ఎంతో కొంత మనలో ఆ సోర్స్ ఉంది, 1% ఉందా సోర్స్ ఉందంటే, ఉదాహరణకి నువ్వు ఒక వ్యక్తి ఇస్తే, ఒక వస్తువు ఇస్తే గిలగిల్లాడిపోతున్నావు.
ఆ! హ్మ్. హ్మ్.
అట్లనే ఒక ఆస్తి మొత్తం ఇస్తే మరి వాడు ఎంత పర్సన్ అవుతాడు అన్న ఉద్దేశంతోనే నువ్వు మొదలు పెడతావు విషయాన్ని. అక్కడి నుంచి నువ్వు డైలాగులు రాస్తావు. అట్లా ఎంతమంది డైలాగులు రాస్తే లేదా ఎంతమంది ఆ విషయాన్ని చెప్తే అన్ని రకాలుగా ఎక్స్ప్రెస్ చేయబడుతుంది.
హ్మ్.
సో నేనేం చెప్తున్నా, ఎవరైనా ఏదన్నా చెప్పొచ్చు, మనసుంది కాబట్టి నోరుంది కాబట్టి నువ్వు అందంగా చెప్పొచ్చు, ఫిలాసఫైజ్ చేసి చెప్పొచ్చు, ఒక ప్రామాణిక గ్రంథంగా చెప్పొచ్చు, లేకపోతే ఒక సిద్ధాంతంగా చెప్పొచ్చు. కానీ అదేది ఫైనల్ కాదు. ఫైనల్ నీ ఆచరణ ఒక్కటే. రెండవది, ఎదుటి వ్యక్తికి చెప్పాలనుకునేవాడు గొప్పగా చెప్పాలని ట్రై చేస్తాడు.
అవును.
సత్యం చెప్పేవాడు చెప్తాడంతే, వాడు ఉన్నది చెప్తాడంతే.
అది సత్యం అని కూడా తెలియాలి కదా!
నీ ప్రమాణం నీకు తెలుస్తుంది, నువ్వు అనుభవిస్తూ చేస్తున్న సత్యం అంతే నీకు.
హ్మ్. అది సత్యమా కాదనే డౌట్‌లో ఉంటే?
అసలు డౌట్ ఉంటే అసలు నువ్వు అనుభవించవు, అంటే నువ్వు ఆచరించలేవు. ఎప్పుడన్నా సైకిల్ తొక్కుతూ అసలు నేను తొక్కుతున్నానా లేదా అని డౌట్ వచ్చిందా నీకు? మరి తొక్కుతున్నప్పుడు తొక్కుతున్నావు అంతే, అక్కడ నువ్వు పూర్తిగా ఉన్నావు.
అది ఫిజికల్‌గా తెలుస్తూ ఉంటది.
అది దాన్నే మనం అనుభవం అన్నాం.
హ్మ్.
తొలి రాత్రి అనుభవం అంటే తెలుసా? ఉత్త ఆలోచించి కూర్చొని శోభనం చేసుకోవచ్చు కదా. ఎందుకు మల్లె పూలు కట్టి, ఊది బత్తీలు పెట్టి, పళ్ళు పెట్టి, పాలు పెట్టి.
ఎందుకు పంపిస్తారు? నిజంగా అనుభవం మైండ్లకు తెలియదా ఏం జరుగుతుందో? బాడీకి తెలియదు అక్కడ. సో రియల్ ఎక్స్పీరియన్స్ యొక్క కోర్ శరీరంలోనే ఉంది. మైండ్కి మొత్తం తెలుసు. మైండ్ ఏదైనా ఊహించుకోగలదు. మైండ్కున్న శక్తి అపరిమితం. మైండ్ అనుకుంటే ఇక్కడే కూర్చుని ప్రపంచంలో గొప్ప సిద్ధాంతాన్ని అది గ్రంథస్థం చేయగలదు.
అంటే ప్రతిదీ ఆచరించే చూడాలా? తెలుసుకోవాలా?
ఆచరించింది మాత్రమే నీకు ఉపయోగపడుతుంది, మిగతాదంతా నీకు వ్యవహారికంగా ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రపంచంలో ఒక ప్రొఫెసర్ ఉంటాడు, ఒక థింకర్ ఉంటాడు. వాడి ఉద్దేశం ఏమిటి? తెలుసుకున్నది చెప్పడం.
హ్మ్.
ఇప్పుడు వయలినిస్ట్ ఉన్నాడు, అతను ఇన్స్టిట్యూట్ పెట్టాడు, తెలుసుకున్నది కాదు, ఆచరించింది చెప్పడు.
హ్మ్.
ఈ రెండు వేరే వేరే. ఇప్పుడు స్కూల్లో ఉపాధ్యాయుడు తెలుసుకున్నది చెప్తాడు.
హ్మ్.
H plus O2 HO2 equal to water. ఇతనికి తెలియదు అది యాక్చువల్లీ, నమ్మాడంతే.
హ్మ్.
అట్లా చాలామంది ఇంట్లో ఉన్న ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు నమ్మి చెప్తున్నారు, అట్లుంటే మంచిది, ఇట్లుంటే మంచిది, కుడి చేత్తోనే ఇట్లా పెట్టాలి, అదే మన సాంప్రదాయం. ఎందుకు పెట్టాలో తెలియదు,
హ్మ్.
తెలుసుకునే ప్రయత్నం కూడా చేయరు. మొదట ఇదే వస్తుంది, తర్వాత ఇది వస్తుంది, ఎందుకు వస్తుంది తెలియదు. ఎవరో చెప్పారు, జస్ట్ నమ్మారంతే.
హ్మ్.
ఈ గొర్రెలు ఎక్కడున్నా నమ్ముతాయి. ఇజ్రాయెల్ ఉంటే ఇజ్రాయెల్ సిద్ధాంతాన్ని నమ్ముతాయి, ఇస్లాం ఉంటే ఇస్లాంని నమ్ముతాయి, హిందూయిజం ఉంటే హిందూయిజం నమ్ముతాయి. They don't enquire into it. ఎవడైతే నిజంగా దాన్ని క్వశ్చన్ చేసి తెలుసుకున్నాడో వాడు నమ్మకాల నుంచి, మూఢనమ్మకాల నుంచి బయటపడి ఆచరణాత్మకమైన జీవన విధానంలోకి అడుగు పెడతాడు. అట్లాంటి వాడిని అందరు ఇలా కొడతారు, మాలాగా నువ్వు లేవని.
హ్మ్.
వాడు హాయిగా దూరం పోయి బతుకుతాడు, ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళతో ఉండి వేస్ట్ అని. సో విషయం ఏంది అంటే, మనస్సు ఎన్నన్నా తెలుసుకుంటుంది, ఎంత గొప్పగైనా ఊహించగలుగుతుంది, ఒక దాన్ని ప్రామాణీకరించగలుగుతుంది. ఇప్పటి వరకు నీ దగ్గర ఉన్నటువంటి పద సంపత్తి, నీ దగ్గర ఉన్న పుస్తక జ్ఞానం, ఇవన్నీ కలిపి కొత్త సిద్ధాంతం ఆవిష్కరి. ఇప్పుడు ఉదాహరణకి చాలా సినిమాలు వచ్చాయి.
హ్మ్.
అవన్నీ సినిమాలు చూసి ఒక్కొక్క సీన్, సినిమాలో ఒక్కొక్క సీన్ తీసుకుని ఒక కథ రాసుకోవచ్చు, అవునా కదా?
హ్మ్.
కాంకాక్ట్ చేయొచ్చు. సో మైండ్ చేసేది కాంకాక్షన్,
కాంకాక్షన్.
కలుపుతుంది, అక్కడ తింటే ఇక్కడ తింటా. నీ దగ్గర మామిడికాయ పచ్చడి తెచ్చుకున్నాడు, ఒక్కడు వాడి పచ్చడి తింటున్నాడు.
హ్మ్.
ఇంకో ఇంట్లోకి వెళ్ళి నువ్వు పప్పు తెచ్చుకున్నావు, వాడు పప్పు మాత్రమే తింటున్నాడు. నువ్వు పప్పు మామిడికాయ పచ్చడి తింటూ రెండు మిక్స్ చేసుకుని కూడా తింటున్నావు.
హ్మ్.
వాళ్ళకంటే ఎక్కువ నువ్వు అనుభవిస్తున్న విషయాన్ని. సో మైండ్ చేసేది ఇదే, అక్కడ తింత తీసుకో, ఇక్కడ తింత తీసుకో, అక్కడ బాగున్నది తీసుకో, ఇక్కడ బాగున్నది తీసుకో, ఈ రెంటిని కలిపి ఇంకాస్త రిఫైన్ చేయాలి. ఇది ఆలోచిస్తుంది. ఇప్పటి వరకు ఎంతమంది సినిమాల్లో లవ్ స్టేట్మెంట్స్ ఇచ్చిర్రు, అదే ఎందుకు రిపీట్ చేయవు? ఎందుకంటే ఆల్రెడీ సినిమాలో చెప్పేశారు. నీకు నీ ఉద్దేశం సత్యం చెప్పడం కాదు, చెప్పింది మళ్ళీ చెప్పకూడదు అంతే.
హ్మ్.
సత్యం ఎప్పుడు ఒకటే ఉంటుంది. నిన్న మూతితోనే తిన్నావు, ఇవాళ మూతితోనే తినాలి.
1000 ఏళ్ల క్రితం దేంతో శృంగారం చేసినావు ఇప్పటికి దాంతోనే చేయాలి, మారదు అది. ఇది మన సాంప్రదాయం ప్రకారం ఎంతకాలం ఇట్లా మనం ప్రదేశాన్ని మారుద్దాం అంటే కుదరదు, ప్రకృతి అయిపోతుంది. సో ప్రపంచంలో ఉన్న మనిషి కొత్తగా చెప్పాలని ట్రై చేస్తున్నాడు, సత్యాన్ని చెప్పాలని కాదు. సో తద్వారా కొత్తగా చెప్పాలని ట్రై చేసే వ్యక్తుల్ని మనం గంభీరంగా తీసుకోవద్దు. ఇంకా మళ్ళీ నువ్వు ఇంతకుముందు అన్నట్టు ఒక కామన్ మ్యాన్కి తెలియకపోవచ్చు ఏ సత్యం ఏది కొత్తదని.
హ్మ్.
వాడు ఫిలాసఫీ చేసినప్పుడు అదే సత్యం అనుకో. అందుకే చాలామంది మంచిగా మాట్లాడే వాళ్ళకి శిష్యులు ఎక్కువ ఏర్పడతారు. అతను బాగా చెప్తున్నాడు కాబట్టి వెళ్తారు, బాగా ఆచరిస్తున్నాడు కాదు. వీళ్ళు ఎవరు ఆచరించినట్టు కనబడరే. ఐసా కర్నా హై వైసా కర్నా హై, జిందగీ ఓ హై, జిందగీ ఏ హై, my ఆప్కో ఏ బతా రహా హూం, సునో మేరే బాత్, ఐసా హోగా ఐసా హోగా అంటే బా క్యా బోల్తారే మియా అసలు. ఇంకొకటి కూర్చొని చక్కగా సంస్కృత శ్లోకాలు చెప్తూ ఉంటాడు, ఇది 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 బట్టి బట్టాడు చెప్తున్నాడు. ఆచరిస్తున్నావా అసలు? ఆచరించినప్పుడు పుస్తకం ఎందుకు ఇంకా? నువ్వు జీవం చేస్తున్నావు చెప్పు. ఇప్పుడు నీకు సైకిల్ తెలిసిందనుకో, చిన్న విషయం ఇది చెప్పి ముగిస్తా, అంటే కొంచెం కామన్ సెన్స్ ఉంటే అర్థమవుతుంది నేను చెప్పేది.
హ్మ్.
సైకిల్ ఎలా తొక్కాలి అని పుస్తకం ఉంది, నీకు సైకిల్ వచ్చు. ఇప్పుడు ఎవరన్నా నేర్చుకోవాలని వచ్చినప్పుడు నువ్వు పుస్తకాన్ని పక్కన పెట్టి నీ అనుభవం చెప్తావు అంతే. పుస్తకాన్ని ఆధారం చేసుకుని నీ అనుభవం చెప్పు ఇప్పుడు. సో నిజంగా తెలుసుకున్న వాడికి తెలుస్తుంది. పుస్తకంలో కూడా చాలా లెంత్ ప్రాసెస్ ఉంది, అంత అక్కర్లేదు. లేదా పుస్తకంలో చెప్పిన సైకిల్ వేరు, నేను నేర్చుకున్న సైకిల్ వేరు, కాబట్టి మొత్తం సిద్ధాంతపరంగా కొంత వేరే ఉంది. పుస్తకంలో ఎవరైతే రాశాడో వాడికి సైకిల్ రాక చాలా కష్టపడి రాశాడు. అది
ప్రపంచంలో అన్నీ చేయలేం గదా! కొన్ని తెలుసుకుంటాం, కొన్ని ఎక్స్‌పీరియన్స్ చేస్తాం గదా!
తెలుసుకున్న వాటిని గంభీరంగా తీసుకోకు, ఇంతే చేయవలసింది. ఇప్పుడు నేను నెక్స్ట్ భవిష్యత్తులో సినిమా కథ రాస్తా, అసలు గంభీరంగా తీసుకోను.
హ్మ్.
సినిమా గంభీరంగా తీసుకుని అది కల్పన, సినిమా అనేది కల్పన అవునా కదా? కల్పనకు సక్సెస్ ఫెయిల్యూర్ ఉంటుందా రా? నువ్వు చెప్పు. దాని సక్సెస్ ఫెయిల్యూర్నేమో నువ్వు రియల్గా తీసుకుంటివి, కథనేమో కల్పన చేస్తేవి.
హ్మ్. అంటే అందరికి నచ్చితేనేమో సక్సెస్ అనుకుంటాను. నచ్చకపోతే ఫెయిల్యూర్.
సక్సెస్ ఫెయిల్యూర్ లింకేజ్ చేయకు దానికి, అదొక ఆటలాగా చూడు.
హ్మ్.
డబ్బు వచ్చినా ఆట, డబ్బు పోయినా ఆట, పేరు వచ్చినా ఆట, పేరు పోయినా ఆట, ఇది నాకు సంబంధం లేదు. ఇప్పుడు నేను నెక్స్ట్ సినిమా చేస్తే ఎగ్జాక్ట్లీ ఆ మానసిక పరిపక్వ దశల నుంచే చేస్తా.
హ్మ్.
సక్సెస్ ఫెయిల్యూర్ కోసం నాకెందుకు ఈ బోర్డు సక్సెస్ ఫెయిల్యూర్? అసలు సక్సెస్ వద్దు, ఫెయిల్యూర్ వద్దు, ఎంత బాగుంది లైఫ్ తెలుసా? అక్కర్లేదు అవి. ఇంకోటి, ఎంత సక్సెస్ ఇప్పుడున్న సూపర్ స్టార్ కూడా సక్సెస్ కాలే, ప్రపంచ దేశాల మొత్తానికి వాళ్ళు ఏం తెలియదు. ఇంత ప్రయత్నం చేస్తే ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అయ్యారు అంతే. ఇంత ప్రయత్నం చేస్తే అట్లాంటి సక్సెస్ నాకు వద్దు రమయ్య. రమణ మహర్షి లాంటి సక్సెస్ కావాలి,
ఎంతో కొంత అయ్యారు కదా!
వద్దు నాకు అది. అంత అలసట, అంత కష్టము, అంత ప్రాపగండ, అంత చెమట, అన్ని పైసలు, అంత గెటపులు, ఏందది?
హ్మ్.
మా రమణ తాత సక్సెస్ చూసినావు, ప్రయత్నమే లేదు, సూపర్ స్టార్, ప్రయత్నమే లేదు, ఏనాడు అడగలేదు. కానీ ఇవ్వబోతారు అసలు, ఉత్త అభిమానంతో కాదు, సరెండర్ అయిపోతారు అసలు. స్థితి యొక్క గొప్ప విలువ అది. స్థితి అనేది ప్రకృతి విశ్వానికి మొత్తానికి చెందించింది. సినిమా అనేది ప్రాపంచికంలో ఒక అంశం అది. రమణ మహర్షి స్థితి చిరంజీవిలో ఉంది, రజనీకాంత్లో ఉంది, పవన్ కళ్యాణ్లో ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, పిట్టలో ఉంది, కుక్కలో ఉంది. అందుకని అందరికి కనెక్ట్ అవుతుంది అది. కానీ ఒక క్యారెక్టరు కొందరికి కనెక్ట్ అవుతుంది.
మరి రమణ మహర్షి ఏం కోరుకోనప్పుడు, కోరుకోకపోతే ఆ వచ్చే వాళ్ళని రావద్దు అని చెప్పొచ్చు కదా!
చెప్పాడు, వచ్చాడు సార్లు చెప్పాడు.
హ్మ్.
అయినా వస్తే ఏం చేశాడు, పట్టించుకోలేదు అంతే. ఆయన చాలా హుందా, ఇంకో ఆయన్ని 2-3 సార్లు వెళ్ళిపోవడానికి ట్రై చేసి ఆశ్రమం నుంచి. ప్రాసెస్లో ఎన్నో జరగవచ్చు టైసన్. ఇప్పుడు మనం జస్ట్ పుస్తకం చదివి ఎవరో చెప్పింది విని అట్లా నిర్ణయానికి రావడం కుదరదు.
హ్మ్.
ప్రాసెస్లో చాలా జరిగింటాయి. ఆయన యవ్వనంలో ఉన్నప్పుడు ఆయన చాలా సీరియస్గా ఉండేవాడు. Used to shout at everybody. చాలామంది అనుకుంటారు నిరంతరం శాంత స్వభావాలు గురు. ఏ సహజమైన మనిషి శాంత స్వభావాన్ని నటించడు రా.
హ్మ్.
శాంతంగా ఉంటేనే గౌరవం అనుకునేవాడు శాంతం నటిస్తాడు. నిజంగా జీవితాన్ని అనుభవిస్తున్న వాడికి అన్ని రకాల ఎమోషన్స్ వ్యక్తపరుస్తాడు, కానీ దాన్ని క్యారీ చేయడం అంతే. కోపం వస్తే 2 చీవాట్లు పెట్టి ఒక సెకండ్ తర్వాత మళ్ళీ కరుణలో ఉన్నాడు, వాడు క్యారీ చేయట్లే. కానీ శాంతంగా ఉండడమే ఆధ్యాత్మికత అంటే వాడికి ఏ ముడ్డిని వచ్చినా కాలుని వచ్చినా అందరి మీద తీట్లేసినా అంటే శాంతంగా వాడు నటిస్తున్నాడు.
హ్మ్.
సో నటన కాదు జీవితం.
హ్మ్.
సో అంత ప్రయత్నం వల్ల వచ్చే సక్సెస్ వద్దురా బాబు. అది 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 బాలే, నాకైతే నచ్చలే. దానికంటే నీ అమ్మ అడుక్కు తింటా నేను. ఇప్పుడు అదే ఒక వ్యక్తి తనంతకు తాను ఉన్నాడు. ఇప్పుడు నేను చేస్తున్నట్టు నా పని నేను చేసుకుంటుంటే నాకు కొందరు ఫ్రెండ్స్ అయ్యారు, ఫ్యాన్స్ అయ్యారు, అభిమానులు అయ్యారు. అయినా సరే నేను మీరు అభిమానులు అవన్నీ కాదు, మన స్నేహితులు అని చెప్పి పంపిస్తున్నాను. మీరు సాక్షులు కదా.
హ్మ్.
ఎంత బాగుంది ఇది. ఏ ప్రయత్నం లేదు, ఎవరిని లాగాలని లేదు, ఎవడి ఇరికియాలని లేదు, ఏ ప్రాపగండ లేదు. మొన్న ఎవడో మెసేజ్ పెట్టాడు, అంటే ఎవరో మహానుభావుడు, ఎవడో ఎందుకులే మళ్ళా. సో ఇప్పుడు నా దగ్గరకు రూమ్లోకి వచ్చే వాళ్ళకి నేను పుస్తకాలు కొనుక్కోమని చెప్తున్నానా ఇప్పటివరకన్నా? నేను ఎవరికి చెప్పను.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లా వేరే వాళ్ళు చెప్పింది నమ్మడాలు, నీకేదో నువ్వేది చేస్తావో అందరూ అదే చేస్తుంటారు అనుకోవడం అంటే చూడు, అదొక స్టూపిడిటీ. సో ఆ ఫ్రెండ్ ఎవరో చాలా హుందాగానే పెట్టాడు, నేను హుందాగా చెప్తున్నా. నేను నా గదికి వచ్చిన ఈనాటి వరకు ఎవరికి నా పుస్తకం కొనుక్కోమని చెప్పలే. నేను చెప్పను కూడా. రెండు, నీకు అసలే చెప్పను, నీకంటే ఆ కామెంట్ పెట్టిన వ్యక్తి. రెండోది, లైక్ షేరు కామెంటు అని ఒక గ్రూప్ పెట్టారంట అంటే అవును, ఒక ఆలోచన వచ్చింది, అడిగాను, మీకు ఇష్టమైతే మీకు అంగీకారం. అసలు ఒక భర్త కూడా భార్యను అట్లా అడగడు.
సో నేను ఫోర్స్ చేయలే, గౌరవంగా అడిగాను. అట్లా మెసేజ్ పెడితే ఒక 200 మంది యాక్సెప్ట్ చేశారు. ఆ తర్వాత ఒక లింక్ షేర్ చేస్తున్నాను, వాళ్ళు ఇష్టం ఉంటే లైక్ చేస్తారు, లేకపోతే లేదు. అది ఒక మనిషి ఇంకొక మనిషిని అడగడం వరకు ఉంది, ఒప్పించడాలు లేవు. ప్రాపగండాలు మీరు లైక్ షేర్ చేస్తే లైక్ 50 రూపాయలు ఇస్తాను చెప్తున్నానా? మీరు ఖచ్చితంగా పావు గంటలో లైక్ చేస్తే నా వీడియో ఎక్కువ రీచ్ అవుతుంది కాబట్టి అట్లా లైక్ చేసే వాళ్ళు మనందరం టీం, భవిష్యత్తులో మనం అంతా ఒక దున్నేస్తామని చెప్తున్నాను. ఇలాంటి మూర్ఖపు ఆలోచనలు లేవు బాస్. అసలు ఇంకొకటి, ప్రాపగండా ఎట్లా చేయాలో నాకు మొత్తం తెలుసు. నేను అనుకుంటే సంవత్సరంలో హైదరాబాద్లో ఒక గొప్ప ఆశ్రమాన్ని బిల్డ్ చేయగలను. చాతగాక కాదు, చెత్త అది, పనికిరాని విషయాలు ఎందుకు, అవసరం లేదు అది. నాకు సాదాసీదా జీవితం బాగుంది. నేను ఎవరిని నా పుస్తకాలు రాస్తా అడుక్కో, నేను ఎవరిని ఎవడు కొనకపోయినా పర్వాలేదు. ఇప్పుడే ఈ ప్రపంచంలో ఉన్న అందరు నన్ను చూసేవాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసుకున్న I don't mind, నాకేం సంబంధం దాంతో. అంటే అట్లాంటి మీరేమనుకుంటున్నారో అట్లా నన్ను చూడడానికి వీల్లేదు. లేదా అట్లీస్ట్ గౌరవంగా అడిగితే చెప్పడానికి ఏ ప్రాబ్లం లేదు. కానీ ముందే నిర్ధారణకు రావద్దు, మీరు మారిపోయారా, ఆ మారి సంకనాకపోయినా, నేను పూర్తి కరప్ట్ అయిపోయినా అటు అనుకుంటే నీకు బాగుందా అనుకో. ఒక మనిషి ఎన్నిసార్లు చెప్పకూడదు ఎవరికి, నేనేమిటి నేనేమిటి నేను ఇప్పుడు నీకు ఎట్లా అనిపిస్తే అదే ఫైనల్ పో. సో నేనేం చెప్తున్నా టైసన్ అంటే, తెలుసుకొని చెప్పడం వేరు, తెలుసుకున్నది ఆచరించి చెప్పినప్పుడు వ్యాఖ్య వేరు. ఒకటి తెలుసుకొని చెప్పింది, ఊహించి చెప్పింది మహాద్భుతంగా ఉంటుంది, మనిషిని ట్రాప్ చేయడానికి అదే ఆధారం. ఆచరించి చెప్తున్నది చాలా హార్ష్గా బోరింగ్ ఉంటుంది, కానీ అదే నిజంగా నిజమైన దారి. ఒక వ్యక్తి గొప్ప గొప్పగా చెప్పేవాడు నిన్ను కడ తీర్చలేడు, నిన్ను గట్టెక్కియలేడు. ఒక వ్యక్తి సత్యమే చెప్తున్నాడు కానీ నీకు నమ్మబుద్ధి కాదు, ఎందుకంటే సత్యంలో డెకరేషన్ ఉండదు. నిజమైన ప్రేమకి హంగులు ఆర్భాటాలు అక్కర్లేదు. నువ్వు ఉన్నావు, తను ఉంది, అక్కడితో అయిపోయింది. ఇది ఎలా ఉందంటే, నువ్వు పెయింటింగ్ చేయడానికి క్యాన్వాస్ కలర్స్ చాలు కదా.
హ్మ్.
పెయింటింగ్ చేసిన నటించేవాడికి కలర్స్ కావాలి, పెద్ద ప్యాలెట్ కావాలి, లైటింగ్ కావాలి, ఆ తర్వాత ఇదంతా ఏదో కావాలి, సెటప్ కావద్దు, వాడు నమ్మించాలి కదా. నేను ఒక స్టూడియోకి వెళ్తే వాడు చేస్తున్నాడు అట్లా, ఒక పెద్ద ప్యాలెట్ ఇట్లా అమెరికా నుంచి తెప్పించాడు, కలర్స్ ఇట్లా ఒక బాక్స్ ఓపెన్ చేస్తే చాలా బ్రషెస్ ఉంటాయి, ఆ తర్వాత ఒక ఈజీలు, ఆ ఈజీలు ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఇట్లా హైట్ కిందకి అవుతుంది బంజారా హిల్స్లో. మీరు పెయింటింగ్ వేస్తారా? లేదండి, అసలు ఊరికే తెప్పించాను, సగం వేసిన పెయింటింగ్ ఉంది అక్కడ. సో ఎవరు వచ్చినా సరే ఊరికే అట్లా వేస్తుంటాడు అనమాట. I'm just coming, I'm just coming, finishing just అని చెప్పి నాటకాలు కొడుతున్నాడు అన్నట్టు. నేను దేనికని అడిగా, వచ్చిందా మనకంటే మన టాలెంట్ తెలుస్తుంది.
తర్వాత ఎవ్రీ 15 డేస్కు 1 మంత్కి ఒకసారి ఏదో సగం వేసిన పెయింటింగ్ తెచ్చి పెడుతుంటాడు. సో అంటే నేను పెయింటింగ్ చేస్తున్నాను అనుకుంటాను అంతే. అది జస్ట్ ఊరికే కాంతది. అంటే నేను ఉత్త మామూలు వ్యక్తిని కాదు, నాకు టాలెంట్ ఉందని చెప్పాలనుకుంటా. కొన్నిసార్లు అడుగుతారు పెయింటింగ్ ఏమని, ఇంత మార్నింగ్ వేసాను, I'm not in mood అని చెప్పి తప్పించుకుంటా. అందుకే ఈ సెటప్ అంతా నేను 3-4 ల్యాక్స్ పెట్టి చేయించాను. నేను వెరీ గుడ్ అంతే, అంతకంటే ఏముంది, క్లారిటీ ఉంది అతనికి. సో మోసంతో కూడా మోసం చేసేవాడు క్లారిటీతో చేస్తే ఏం పర్వాలేదు, తద్వారా మోసపోయేవాడు మంచి క్లారిటీకి పోతాడు. సో ఇప్పుడు మనం అట్లీస్ట్ నేనైతే ఆ జోన్లో లేను. నేను నిజంగా మాటి మాటికి చెప్తున్నా, నమ్మించడానికి కాదు. సాధారణ జీవితం ఉన్నంత అద్భుతంగా సెలబ్రిటీ లైఫ్ ఉండదు. అది అనవసర ఆపదాపి ఏముండదు. ఆ పరిగెత్తి పీకే సినిమాలు అవి ఏం పనికిరాని సినిమాలు. నువ్వు పనికిరాని విషయానికి బిజీగా ఉంటున్నావు అసలు. సంవత్సరానికి ఒకటి తీసి మిగతా 6 నెలలు రెస్ట్ తీసుకుని మన ఈ బోర్డు సినిమాలు ఉన్నా లేకున్నా ఏం కాదు ఈ ప్రపంచానికి. నువ్వు వ్యవసాయం చేస్తున్నావు, అన్నం లేకపోతే అలసిపోతాం, అన్నం లేకపోతే ఆకలితో చచ్చిపోతాం. ఈ సినిమాలు ఉన్నాయి. ఇంకోటి వేరే దేశాల వాళ్ళు మస్తు తీస్తున్నారు సినిమాలు, సరిపోతుంది. వీళ్ళు యాక్చువల్లీ డబ్బింగ్ డైలాగ్ రాసుకుని రిలీజ్ చేస్తే అయిపోతుంది. ఏం చేస్తున్నారు అసలు? నిన్న భారతీయుడు 2 చూసిన, అసలు చుట్టుపక్కల గద లేకపోతే కొట్టుకుని చచ్చిపోవాలనిపించింది అసలు. స్టూపిడ్ మూవీ అసలు. అసలు నేను అసలు కథ శంకర్ రాసి అయిపోయింది, మైండ్ దొబ్బినాయి. ఇప్పుడు ఎప్పుడైతే భజన స్టార్ట్ అవుతుందోరా, ఇప్పుడు సార్ రాగానే sir great, Harish Shankar sir great. ఎందుకు గ్రేట్? వాడు ఒక డైరెక్టర్ అంతే, హీస్ జస్ట్ ఎ డైరెక్టర్. ఆయన సూపర్ స్టార్ డైరెక్టర్ ఏంది? ఎంత స్టూపిడిటీ అసలు. అట్లా ఉండకూడదు సమాజం అంతా స్టూపిడిటీ, స్టూపిడ్ పీపుల్. వాళ్ళని గొప్పగా ప్రశ్నలు అడగడం, ఇంటర్వ్యూలు చేయడం, వాళ్ళని ఏదో దేవుళ్ళుగా చూడడం. వాళ్ళు మామూలు ఒక కథ రాస్తున్నారు. కొడవటిగంటి కుటుంబరావు గారు లేకపోతే చలం గారు, శ్రీశ్రీ గారు మస్తు రాశారు పుస్తకాలు. అంటే అలన్ జేమ్స్ అలన్ రాశాడు, అలన్ what speeches ఉన్నాయి. ఎక్స్ట్రాడినరీ క్రియేటివిటీ, ఒక ధార ఉన్నది. ఒక క్యారెక్టర్ని, పనికిరాని క్యారెక్టర్ క్రియేట్ చేయడం, దానికి డైలాగులు రాయడం చేతగా కాదు, మేమైనా రాయొచ్చు. సరే వాళ్ళకి అవకాశం ఉంది, కానీ అంత గ్లోరిఫికేషనా ఇది అసలు? దానివల్లనే చెడిపోతుంది. వాళ్ళ ఎనర్జీ అంతా అసలు ఎట్లా హైలైట్ చేయాలి, ఎట్లా ఫేమస్ కావాలి, ఎట్లా
మనకు అందానికి ఒక ఆతృత ఉంటుంది కదా.
ఏదైనా నువ్వు జస్ట్ చేసి పక్కకి జరగాలి భయ్. సరే అటు చేసుకొని కానీ ఏంది అది న్యూసెన్స్ అంటే? వాళ్ళు ఒక డెమి గాడ్స్ లాగా వీళ్ళు అడిగేటోళ్ళు గౌరవంగా అడుగుతున్నారు. ఒక చెప్పులు కుట్టేవాడెంతనో ఒక వృత్తిపరంగా ఒక సినిమా తీసేవాడు అంతే, ఒక వంట చేసే అమ్మ అంతే ఈక్వల్. నిజానికి అట్లా వంట వండి పెట్టే వాళ్ళని అట్లా ఇంటర్వ్యూ చేయాలి.
ఇది ఒక అలవాటైన సినిమా తీసి తీసి ఏ షాట్ పెట్టాలి, ఏ కథ రాయాలి. ఇప్పుడు ఏమన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే కథలు రాస్తున్నారా? ఒక గాడ్ ఫాదరు లేకపోతే చిల్డ్రన్ ఆఫ్ హెవెన్.
అదే ఇప్పుడు నార్మల్గా మీకున్నంతలో మీరు బుక్స్ రాస్తున్నారు, మీరు ఇది చేస్తున్నారు.
నేను చెప్పేది రాయని ఆ గ్లోరిఫికేషన్ వద్దంటున్నా.
గ్లోరిఫికేషన్.
అంటే నేను ఇది అన్న ఒక చిన్న ఈగో ఉంటుంది చూడు. ప్రతి ఒక్కడు చేయాలి, ఫెయిల్ అవుతాడు తప్పకుండా, అటర్ ఫ్లాప్ కానీ సూపర్ స్టార్ కానీ లేకపోతే సూపర్ హిట్ కానీ, కానీ ఈ ఈగో ట్రిప్ ఉంటుంది చూడు. ఆ హీరో గారు అట్లా, నేను ఇట్లా, మేము ఇట్లా అనుకున్నాం, మరుచుకుంటాము, సెట్కి వస్తే ఇట్లా మాట్లాడు. అరే మీరు ఉద్యోగం చేస్తున్నారు daddy, you are just doing a stupid job. నీకు పైసలు ఇచ్చారు, నువ్వు హీరోగా వచ్చావు, ఎవరో నీకు ప్రొడ్యూసర్ ఉన్నాడు, నువ్వు డైరెక్టర్ అయ్యావు, అంతే. It's a job, you are doing a job, your duty is to entertain people. అక్కడితో అయిపోయింది మీ బాధ్యత. ఒక పెద్ద పెద్ద సైంటిస్టులు నేను కలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎంత హంబుల్గా ఉంటారు బాబు అసలు. వాళ్ళు రియల్గా చేస్తున్నారు, ఇమాజినేషన్ కాదు. వాళ్ళు కనుక్కున్న ఒక సిరంజి లేకపోతే ఒక మెడిసిన్ లేకపోతే ఒక ఇదేంది మన ఏమంటారు దాన్ని, vaccine, they are not imaginations.
Injection, vaccine.
వాళ్ళు ప్రాక్టికల్గా చూస్తున్నారు లైఫ్ని. ఇప్పుడు నేను ఒక బుక్ రివ్యూ చేయబోతున్నా, శాంతా బయోటిక్ వరప్రసాద్ రెడ్డి గారు, పరిణితవాణి. అసలు ఇందులో ఇమాజినేషన్ సినిమా కథ కాదు ఇది, ఇది పిట్ట కథ కాదు ఇది. ఒక మనిషి జీవించి అక్కడి నుంచి చెప్తున్నాడు, అందుకే ఆకర్షణీయంగా ఉండదు. చూసుకోపోండి సినిమాలు, అది మస్తు ఆకర్షణీయంగా ఉంటుంది, రూపాయి ఉపయోగం లేదు. ఈ పుస్తకంలో ఉన్నది అనుభవం, ఒక మనిషి అనుభవించి అక్కడి నుంచి మాట్లాడుతున్నాడు. సినిమా కథ తీయడం అనుభవం కిందికి రాదు, అదొక ఇమాజినేషన్, నువ్వు మేనిఫెస్ట్ చేయడానికి ట్రై చేస్తున్నావు అంతే. అది నీకు ఉపయోగపడదు, అదంతా సైకలాజికల్ రూమ్లో జరిగేదే. అర్థమైతే అర్థమైంది, నేను చెప్పింది, లేకపోతే లేదు. ఈ చర్చ అనవసరం. మనం డిస్కస్ చేసిన పాయింట్ ఏంటంటే, తెలుసుకొని చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, ఉపయోగపడదు. అనుభవించి చెప్పేవాడిది నీకు నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అంతే, అది ఉపయోగపడుతుంది సరిగ్గా అర్థం చేసుకుంటే అనేది సారాంశం. సరే మళ్ళా.